Welcome to View Point. శరీరంలో విటమిన్లు, ఖనిజాల లోపం ఉన్నప్పుడు గోళ్లపై కొన్ని ముందస్తు సంకేతాలు కనిపిస్తాయి. వీటిని ఎట్టి పరిస్థితుల్లో లైట్ తీసుకోకూడదు. శరీరం అనారోగ్యం బారిన పడిందని గోళ్లపై కొన్ని సంకేతాలు మనల్ని హెచ్చరిస్తాయి. ఇంతకీ ఆ సంకేతాలేంటో ఇక్కడ తెలుసుకుందాం. ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు. ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండాలని భావిస్తారు. ఒక వ్యక్తి ఆరోగ్యంగా ఉంటే అది స్పష్టంగా కనిపిస్తుంది. అదే కొన్ని సమస్యలతో బాధపడితే శరీరం దానికి సంబంధించిన సంకేతాల్ని ఇస్తుంది. శరీరంలో ఏదైనా పోషకాల లోపం లేదా ఏదైనా వ్యాధి ఉన్నా కొన్ని లక్షణాలు ముందుగానే కనిపిస్తాయి. గోళ్లు తరచుగా విరిగిపోతుంటే లేదా పగుళ్లు ఏర్పడుతుంటే అది శరీరంలో ఐరన్ లోపాన్ని సూచిస్తుంది. అంతేకాకుండా డీహైడ్రేషన్ లేదా థైరాయిడ్ వంటి సమస్యలు ఉన్నప్పుడు కూడా ఈ సంకేతం తరచుగా కనిపిస్తుంది. ఈ లక్షణం పదే పదే కనిపిస్తే వెంటనే వైద్యుణ్ణి సంప్రదించి తగిన పరీక్షలు చేయించుకోవాలి. ఇక గుడ్లు, గింజలు, ఆకుకూరలను ఆహారంలో భాగం చేసుకోవడం చాలా మంచిదని చెబుతున్నారు నిపుణులు. గోళ్లు పసుపు రంగులో కనిపిస్తే అది ఫంగల్ ఇన్ఫెక్షన్ కి సంకేతం అనుకోవచ్చు. లేదంటే ధూమపానం, మధుమేహం లేదా ఊపిరితిత్తుల వ్యాధి వంటి ఆరోగ్య పరిస్థితి కూడా సంకేతం కావచ్చు. ఇందుకోసం మంచి పరిశుభ్రతను పాటించడం చాలా ముఖ్యం. అలాగే యాంటీ ఫంగల్ చికిత్స, విటమిన్ ఈ తీసుకోవడం కూడా గోళ్ల ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో సహాయపడతాయి. అంతేకాకుండా గోళ్లు చాలా పసుపు రంగులో ఉంటే రక్తహీనత, కాలేయ వ్యాధి లేదా పోషక ఆహార లోపానికి సంకేతం కావచ్చు. గోళ్లపై కనిపించే చిన్న తెల్లని మచ్చలు సాధారణంగా గాయాల వల్ల సంభవిస్తాయి. కానీ ఈ మచ్చలు ఎక్కువ కాలం కొనసాగితే అవి జింక్ లేదా కాల్షియం లోపానికి సంకేతం కావచ్చు. ఈ లోపాన్ని అధిగమించడానికి పోషకాలు అధికంగా ఉండే ఆహారాన్ని మీ డైట్ లో భాగం చేసుకోవాలి. గోళ్లపై నీలం రంగు ఉంటే మాత్రం నిర్లక్ష్యం వద్దు. శరీరంలో తగినంత ఆక్సిజన్ లేకపోతే ఇలాంటి లక్షణాలు కనిపిస్తాయి. ఇది సాధారణంగా ఊపిరితిత్తుల వ్యాధి, డాట్ వ్యాధి వల్ల వస్తుంది. ఈ లక్షణాలు ఎక్కువ కాలం పాటు కనిపిస్తే వెంటనే వైద్యుడిని సంప్రదించండి. గోళ్ల కింద గోధుమ లేదా నల్లని గీతలు మెలనోమా అనే తీవ్రమైన చర్మ క్యాన్సర్ కు సంకేతం కావచ్చు. గోళ్లలో ఏదైనా అసాధారణ రంగు మార్పు కనిపిస్తే అస్సలు నిర్లక్ష్యం చేయవద్దని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. ఈ లక్షణాలు కనిపిస్తే వెంటనే వైద్యుని సంప్రదించి తగిన పరీక్షలు చేయించుకోండి. గోళ్ల చుట్టూ ఎరుపు లేదా వాపు ఇన్ఫెక్షన్, లూపస్ లేదా ఇతర ఆటో ఇమ్యూన్ వ్యాధుల సంకేతం కావచ్చు. అందువల్ల మీరు అలాంటి సంకేతాలను గమనించినట్లయితే ఆలస్యం చేయకుండా వెంటనే వైద్యుణ్ణి సంప్రదించండి.